స్వాములందరికీ నమస్కారాలు. ప్రజెంట్ కనిపిస్తూ ఉంది కదా మా యొక్క మిరప తోట. ఈ మిరప తోటలో నేను ఎపిసోడ్ 11th అనేది చేయబోతా ఉన్నాను. చాలా నీట్గా ఉంది, ఫంగిసైడ్ అటాక్ లేదు అండ్ వైరస్ ముడతలు అటాక్ అనేది పూర్తిగా లేదు. ఎక్కడ చూసినా కానీ చెట్టు అంతా ఒక్కొక్క చెట్టు వేసుకున్నాను. ఫ్లవరింగ్, పూత, కాత ఆల్మోస్ట్ క్రాప్ సెట్ అవ్వడానికి అయితే రావడం జరిగింది. ఇది కనిపిస్తుంది కదా ప్రజెంట్ ఉన్న మిరప తోట అన్నమాట. హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ఈరోజు 11th episode, 11వ పిచ్చుకారిగా ఏం చేసుకోవాలి, 70-60 రోజుల నుంచి 80 రోజుల మిరప పంటకు 11వ ఎపిసోడ్, 11వ డోస్ ఏం స్ప్రే చేసుకుంటే బాగుంటుందని చెప్పి నేనైతే ఈరోజు 11th episode చేద్దామని మా యొక్క మిరప తోటలో రావడం జరిగింది. అయితే స్వాములందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో నవంబర్ ఎండింగ్లో, నవంబర్లో స్టార్టింగ్లో వైరస్ బాగా అటాక్ అవుతుంది. అంటే ఒక్కొక్క ఏరియాలలో ఒక్కొక్క విధంగా, మా సైడ్ వైరస్ అంటారు, కొన్ని ఏరియాలలో దొప్ప, బొబ్బెర అంటే గజ్జి ముడత ఇలాంటివి అంటారు. కాబట్టి దాని కొరకు 11th ఎపిసోడ్గా మనం చెప్పుకుందాము. దయచేసి మనం చెప్పే ఎపిసోడ్లు ప్రతిదీ కూడా ఫాలో అయితే మీ మిరప తోటలో నల్లి కాదు కదా, వైరస్ అటాక్ అనేది కూడా రాకుండా నేను మీకు సాధ్యమైనంత త్వరగా మందులైతే చెప్పడం జరుగుతుంది. బెస్ట్ రిజల్ట్ ఉన్న వాటినే చెప్పగలుగుతున్నాను. లాస్ట్ ఇయర్ ఈ ఎపిసోడ్లో ఉన్న మందులైతే నేను వాడిచ్చాను. 100% వైరస్ ఎక్కడికక్కడ ఆగిపోయింది, కొత్త మొక్కలకు స్ప్రెడ్ కాలే, వచ్చింది పోదు, కొత్త వాటికి రాకుండా కాపాడుతుంది. నిన్న నేను ప్రతిరోజు ఫీల్డ్లు తిరుగుతూ ఉన్నా, అందరి తోటలు బాగున్నాయి ఇప్పటిదాకా అయితే. సో అది ఒక సంతోషం అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ఫస్ట్ కోతగా 20 క్వింటాలు అయితే క్రాప్ సెట్ అవ్వడం జరిగింది. ఈరోజు 11th ఎపిసోడ్గా best agro life limited వాళ్ళది రాన్ఫెన్. లాస్ట్ ఇయర్ దీనికి పరిచయం చేసిందే నేను, ఎవ్వరికి తెలియదండి, ఏ యూట్యూబర్ కూడా దీని గురించి చెప్పలేదు. ఈ రాన్ఫెన్ best agro life limited వాళ్ళది రాన్ఫెన్. ఈ రాన్ఫెన్లో గల 3 టెక్నికల్స్ ఉంటాయి. అవి ఏంటిదంటే pyriproxyfen 8% and difenthrin 5%, dinotefuran 18%. అంటే దోమకి, పురుగుకి, ముడతకి, సో మూడింటికి పనిచేస్తుంది. మరి ఇవి దోమకి పోతుంది కదా, మరి దీంట్లో పోలీస్ ఎందుకు? కొంతమంది షాప్ వాళ్ళు ఈ రాన్ఫెన్లో పోలీస్ ఇస్తలేరు. ఎందుకు ఇస్తలేరు? వాళ్ళకు ఒక లాభం చేకూర్చితే వాళ్ళకి తెలియదు, అసలు వాళ్ళు ఏం ఎడ్యుకేషన్ చేసుకుని చదువుకున్నారని వాళ్ళకి తెలియదు. కాబట్టి నేనైతే మీకు తెలియజేస్తా ఉన్నాం. కొన్ని దోమలు దీంతో పోతాయి, మరి కొన్ని దోమలు మిగిలి ఉంటుంది కదా, ఒక 70% దీంతో పోయినా మిగతా 30% పోలీస్ అనేది కంట్రోల్ చేస్తుంది. ఫిప్రోనిల్ 40% అండ్ ఇమ్రాక్లోపైడ్ 40%. ఇవి రెండు స్ప్రే చేయండి, వైరస్ ఎందుకు వస్తుంది అనేది నేను చూసుకుంటా. ఎందుకంటే 100% వైరస్ని ఆపగలిగేది రాన్ఫెన్ పోలీసే. దీనికి మించిన వైరస్కి మందులు అయితే లేవు, గుర్తుపెట్టుకోండి. ఇది ప్రమోట్ చేయడానికి కంపెనీ కాబట్టి మనకైతే ఎటువంటి ప్రమోషన్కి అయితే ఇవ్వరు. లాస్ట్ ఇయర్ నాకు కామెంట్ పెట్టారు, స్వామి రాన్ఫైన్ పోలీస్ ఎక్కువ చెప్పారు కదా. గుర్తుపెట్టుకోండి, కంపెనీ టెక్నికల్స్ ఇవి నేను చెప్పేవి, ఏదో ఆర్గానిక్లు బయోలు కాదు, కంపెనీ టెక్నికల్ కాబట్టి ప్రమోషన్స్ చేస్తారేమో అనుకుని చెప్పవచ్చు. కాకపోతే రాన్ఫైన్ పోలీస్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. రెండు ముడతలు, తెల్లదోమ, పచ్చదోమ, అలాగే నల్లులతో పాటు అండ్ పురుగులు కూడా పోతవి దీంతో రాన్ఫైన్ పోలీసు. ఒకవేళ షాప్ వాడు ఇవ్వకపోతే మీరు ఇవ్వండి, మీకేం అవసరం, మీరు డబ్బులు తీసుకొని ఇది ఇవ్వండి అని చెప్పండి. అలాగే ఇప్పుడు కొంచెం నల్లులు అటాక్ కనిపిస్తూ ఉన్నవి. 5 రోజుల్లో దీని యొక్క రిజల్ట్ అనేది ఇట్లా ముడుచుకున్న ఉన్నాయి, ముడుచుకొని ఉన్న చెట్లు ఏదైతే ఉన్నాయో సాఫ్ట్గా నీట్గా అయితే రావడం జరుగుతుంది. కొన్ని చెట్లు పళ్ళగా ఎరుపు సమస్యలు కనిపిస్తూ ఉన్నవి. ఎవరైతే వైరస్ సమస్య దొప్పలు బాగా అవుతున్నాయి అని చెప్పి ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళ కోసం ఈ రాన్ఫైన్ పోలీసు ఒక్కసారి స్ప్రే చేయండి, రిజల్ట్ ఏందో మీకే 100% తెలుస్తుంది. అండ్ నల్లి అటాక్ ఉన్నది అంటున్నారు కొంతమంది కొన్ని కొన్ని ఏరియాలలో. మా ఏరియాలలో అయితే ఇంకా స్ప్రెడ్ కాలేదు. ఒకవేళ ఉంటే కనుక సీజ్మైట్ అలెక్టో లేదా అబాసినను, నెక్స్ట్ వచ్చేసరికి గ్రాసియా ఇలాంటి స్ప్రే చేసుకోండి సరిపోతుంది. లేదా ఓమైటు గ్రాసియా లేదా అబాసిన్ గ్రాసియా ఇలాంటి, అంటే ఎర్ర నల్లికి అండ్ పూతల నల్లికి పురుగులకి సంబంధించింది కలిపి టెక్నికల్ వాడుకుంటే సరిపోతుంది. అలాగే ఫర్టిలైజర్ అనేది ఇప్పుడు ఇవ్వాల్సింది మొక్కకు కాల్షియం నైట్రేట్. కాల్షియం నైట్రేట్ అనేది 25 kgs bags ఉంటవి, 25 కేజీల బస్తాలు ఉంటవి. ఆ కాల్షియం నైట్రేట్ అనేది మొక్కకు అందిస్తే ఫ్లవరింగ్ బాగా ఉంటుంది, వచ్చిన ఫ్లవరింగ్ డ్రాపింగ్ అవ్వకుండా ఉంటుంది. అలాగే పూత పిందెలు ఏదైతే ఉన్నాయో పిందెగా మారే అవకాశాలు ఉంటుంది. ఫ్లవరింగ్ డ్రాపింగ్ కాకుండా మైక్రో న్యూట్రియన్స్ కూడా ఇందులో ఒకటి అదనంగా యాడ్ చేసుకోవచ్చు. అగ్రిప్రో లేదా ఫార్ములా 4, టాటా సర్ఫ్లేస్, సో ఇలాంటి బయోవిటా ఇట్లాంటివి స్ప్రే చేసుకుంటే ఇందులో ఇంకా ఫ్లవరింగ్ ఉన్న ఫ్లవరింగ్ ఏదైతే ఉందో పండు పూతలు రాలకుండా గూడలు రాలకుండా కంట్రోల్ అవుతుంది. ప్రతి రైతులకు ఒకటి తెలియజేస్తా ఉన్నాను, షాప్ వాళ్ళు బిల్డింగ్లు బంగ్లాలు కడతా ఉన్నారు, వాళ్ళు తెలిసిన టెక్నికల్ వాళ్ళు ఇస్తారు. మనం రెక్టిఫైర్ చేసి లాస్ట్ స్ప్రే చేపించి దీని రిజల్ట్ ఏంది నా యొక్క మిరప తోటలో స్ప్రే చేసిన తర్వాతనే దాని రిజల్ట్ గమనించి బాగుంటేనే ఎక్స్ప్లెనేషన్ చేస్తాము. ఎందుకంటే మనల్ని ఫాలో అవుతున్న రైతులు వాళ్ళ ఆగం కావద్దు. కొన్ని చోట్ల నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు, స్వామి నాకు ముగ్గురు ఆడపిల్లలే ఉన్నదే, వ్యవసాయం కౌలు చేసి వ్యవసాయం చేస్తూ ఉన్నాను, నేను అప్పుల బాధలలో ఉన్నాను, దొప్పలు ఎక్కువైనవి, ఈ బెల్ట్ ఎక్కువైనవి, వాళ్ళ బేస్ని ఊహించి నేను చెప్పగలుగుతా ఉన్నా. ఫర్ లీటర్ వచ్చేసరికి 4 ఎకరాలకి కొట్టుకోవాలి, పావు లీటర్ వచ్చేసరికి ఎకరానికి కొట్టుకోవాలి. 700 రూపాయలు అంటే వాళ్ళు చెప్తారు 800 900 చెప్తారు. దీని ప్రైస్ వచ్చేసరికి 700 రూపాయలే. పోలీస్ కొన్ని చోట్ల ఎంత 1100 కాకపోతే 800 పూల ఒక్కొక్క విధంగా రేట్లు అనేది కొనసాగుతూ ఉన్నవి.
ఏ కాడ అయితే 1100.
కాకపోతే 800 రూపాయలు దీని యొక్క ప్రైస్ 100 గ్రామ్స్.
900.
అలాగే 80 గ్రామ్స్ వాడుతూ ఉన్నారు, కొంతమంది 40 గ్రామ్స్ వాడుతూ ఉన్నారు. 40 గ్రామ్స్ ఎట్లా సరిపోతుంది? సో ఎకరానికి వచ్చేసరికి 80 నుంచి 100 గ్రామ్స్ పోలీస్ వాడుకోవాలి. మీకు టెక్నికల్ ఎంత వాడుకోవాలి, ఎంత మోతాదులో వాడుకోవాలి అనేది కూడా తెలుస్తలేదు. అండ్ ఇంకొకటి, ఇప్పుడు ఇది 10 లీటర్ల బిందెతోటి 10 చేసుకోవాలి, అంటే కేవలం 100 లీటర్ల వాటర్కే వాడుకోవాలి. చాలామంది రైతులు ఏం చేస్తూ ఉన్నారంటే ఒక డ్రమ్ము నిండా నింపేసి 150 లీటర్ల వాటర్లో స్ప్రే చేస్తూ ఉన్నారు, ఏది 15 లీటర్ల బిందెతోటి. అలా కాకుండా 10 లీటర్ల బిందెతోటి 10 వాడుకోవాలి. డోస్ తగ్గినా కానీ దాని యొక్క పనితనం అనేది తెలియదు. మీరు ఎగ్జాక్టెడ్గా ఎలా కొలత కొలవగలుగుతారో అలాగే స్ప్రే చేసుకోండి. సో ఇంకా మీరు ఇంకైనా ఎరువు కట్టలు, కాంప్లెక్స్ లేదు, గ్రోతింగ్ లేదు అనుకున్న ఫార్మర్స్ అయితే నేను మీరు మీ మిరప పంటలో ఎలాంటి సమస్యలు ఉన్నవి, సో దాని గురించి కూడా కొమ్మకుళ్ళుడు అనేది ప్రజెంట్ మనము సింజెంటా వారి మెరివాష్ జియో అనేది చెప్పడం జరిగింది. అక్కడికి ఆగిపోయింది. ఇప్పుడైతే కొత్త మొక్కలు అండ్ కొత్తగా కొమ్మకుళ్ళుడు అనేది కనిపిస్తలేదు. నేను ఆల్మోస్ట్ ఒకసారి వాడాను, బెటర్గా ఉంది. ఇంకా మీకు ఏదైనా సమస్యలు ఉంది, నాకు ఇది కావాలి అండ్ ఎలాంటి సమస్యలు కావాలనేది నేను వెళ్ళా కర్ణాటక ఆర్ఎండికి వెళ్ళి రీసెర్చింగ్ డెవలప్మెంట్ మిర్చి తయారీ విధానం, సీడ్ ఎలా తయారు చేస్తారనేది కూడా తీశాను. అది అప్లోడ్ చేయాలి ఇంకా వీడియోస్. కర్ణాటక అండ్ గద్వాల, ఐజాల్, రాయచూరు ఇవి వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ నంద్యాల అయితే వెళ్ళబోతున్నాను. అక్కడ ఫీల్డ్ పరిస్థితి ఎలా ఉన్నాయని తెలుసుకోవడం కోసం, మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం వైరస్ వలన ఏ రైతులు బాధపడతా ఉన్నారో రాన్ఫెన్ పోలీస్, ఒకవేళ ఆ షాప్ వాడు ఇవ్వకున్నా కానీ రాన్ఫెన్ ఒక దగ్గర తీసుకోండి, అలాగే పోలీస్ ఒక దగ్గర తీసుకోండి. ఒకవేళ రాన్ఫెన్ దొరకకపోతే బెస్ట్ మన సుదర్శన్ కంపెనీ వాళ్ళది సుతాతి అని ఉంటుంది, సేమ్ టెక్నికల్, అది కూడా అందులో 3 టెక్నికల్ ఉంటుంది. ఒకవేళ పోలీస్ దొరకకపోతే బేర్ లెజెంటా లేదా లెనివో, లానివో, సారీ ఇన్నోవా అనేది కూడా పోలీస్ టెక్నికలే.
లాను. లానో.
సో రకరకాల టెక్నికల్ వచ్చాయి. గార్డా కెమికల్స్ వాళ్ళది ఇది పోలీస్ వచ్చేసరికి. గుర్తుపెట్టుకోండి, ఏదైనా టెక్నికల్స్ ఒక కంపెనీకి సంబంధించి ఉండాలా. పేటెడ్ కంపెనీ చాలా వస్తూ ఉంటాయి, లోకల్ కంపెనీలు, అవి అంత రిజల్ట్ ఉండకపోవచ్చు, గుర్తుపెట్టుకోండి. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. సో బాయ్, ధన్యవాదాలు.